ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ ఆంధ్ర రాష్ట్రంలో మిమ్మల్ని ఆన్ రికార్డ్ ఒక మొన్న ఆఫ్ రికార్డ్ చెప్పాను ఈరోజు ఆన్ రికార్డ్ చెప్తాను ఎన్ని ఎన్నికలు యుద్ధం పదమూడో తారీఖు జరిగింది ఆంధ్ర రాష్ట్రం సాయంత్రంకి ఎవరెవరు ఊహలో ఆలోచన ప్రకారం సరైనది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవసరం వెంకటగిరి నియోజకవర్గంలో మే పదకొండో తారీఖున అయిపోయింది ఆ రోజే అభ్యర్థి గెలిచే అభ్యర్థి ఎవరో డిక్లేర్ అయిపోయి ఇది

తక్కువలో తక్కువ అన్నట్టు మినిమం అనేది నెంబర్ పెట్టానికి మా వైభవం ఎక్కడికి పోల నేంద్రమ వైభవం ఎప్పుడు ఉంది ఎందుకంటే అది ఓట్ల మీద రాళ్ల మీద ఉండేది కాదు ప్రజలు గుండెల్లో ఉండేది జనార్దరెడ్డి చేసిన మంచి పనులు రాజలక్ష్మి చేసిన అభివృద్ధి పనులు ఇప్పటికీ కొనసాగుతున్నాయి ప్రజలు గుర్తుపెట్టుకున్నారు అందుకని నాకు తెలిసి వైభవం అనేది ఎక్కడికి పోల వైభవం కొంచెం బ్యాక్ సీట్ తీసుకుంది మళ్ళీ ఫ్రంట్ సీట్కి వచ్చాం అంతే సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తయింది ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలకు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు ఒకేసారి ఒకే రోజు జరగటం చిన్నపాటి ఘటనలు రాష్ట్రంలో ఉన్న చాలా వరకు ప్రశాంతంగా జరగటం జరిపించినందుకు ఎలక్షన్ కమిషన్ వారిని అభినందించాలి ఓడిపోతున్నామన్న భయంతో ప్రతిపక్షం అరాజకాలకు తెరలేపి కొన్ని హింసాత్మక ఘటనలు జరిగిన త్వరగానే కంట్రోల్ చేయటం నష్టాన్ని నివారించడం ఎలక్షన్ కమిషన్కి అభినందన తెలపాలి వెంగళగిరి నియోజకవర్గం నిన్న రాత్రి పోలింగ్ ఇచ్చే సమయానికి దాదాపు ఎనభై శాతం ఓటు వినియోగించుకోవడం జరిగింది ఈసారి ఊహించినట్టే మహిళలు వృద్ధులు వికలాంగులు పెద్ద సంఖ్యలో రావడం ఆలస్యం అవుతున్నా కూడా వెయిట్ చేసి మరీ ఓటు హక్కుని వినియోగించుకోవటము ఇక్కడ గమనించదగ్గ విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇక్కడ పోటీ చేయమన్నప్పుడు ఇరవై ఐదో తారీఖున నామినేషన్ ఇవ్వడం జరిగింది అది వరకు దాని తర్వాత నియోజకవర్గ నాయకులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ నా ఎన్నికల ప్రచారంలో పాల్గొని నాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరీ ముఖ్యంగా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చెప్పారు వాలంటీర్స్ ఫ్రంట్ లైన్ వారియర్స్ అని నేను చెప్తుంటాను రాజీనామా చేసి మరీ పార్టీకి పార్టీ అభ్యర్థిగా మాకు ముందుకొచ్చి సాయం చేసినందుకు ప్రతి ఒక్క వాలంటీర్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇదివరకే పార్టీ పరంగా వ్యక్తిగతంగా కూడా వారికి హామీ ఇవ్వడం జరిగింది భరోసా ఇవ్వడం జరిగింది దానికి ఉన్నాయి వారిని చూసుకునే బాధ్యత నాదని మరొకసారి పత్రికా ముఖంగా తెలియజేస్తున్నారు రంగినగిరి నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది భారీ మెజార్టీలతో అలాగే ఎంపీ గురుమతి గారు ఇదివరకటి కన్నా ఎక్కువ మెజార్టీతో గెలవబోతున్నారు ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరోసారి జూన్ నాలుగు తర్వాత ఏర్పడబోతుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు క్లుప్తంగా అందరికీ తెలిసిన విషయాలు మీ ద్వారా మరోసారి ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను ప్రజలందరికీ పేరు పేరున ఎన్నో కూడా లెక్క చేయకుండా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాన్ గుర్తు మీద ఓటేసి నన్ను బలపరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నమస్తా వివరాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ వెంకటగిరి పట్టణంలో నాలా మత విద్వేషాలు పెంచడానికి చేసిన ఈ దుశ్చర్య అనాల అంబేద్కర్ గారి విగ్రహాన్ని చేసినందుకు ఈ ఆ చర్యని ఖండిస్తూ హేయమైన చర్య మా కౌన్సిలర్స్ని పంపించడం జరిగింది పోలీసులు దాని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరాను ముందు ఒక రిపోర్ట్ ఇచ్చి అసలు దీని బాధ్యులు కూడా నిలుగు తెల్చాలని చెప్పడం జరిగింది ఇదివరకే దానికి సంబంధించిన స్థలంలో ఒక అంబేద్కర్ భవన్ కావాలని కోర ఆ రోజే వారికి మాట ఇచ్చారు ప్రభుత్వంతో మాట్లాడి దానికి అనుగుణంగా అక్కడ అంబేద్కర్ భవన్ అనేది ఏర్పాటు చేస్తామని ఆ మాటకి కట్టుబడి ఉన్నాను మరోసారి తెలియజేసుకుంటున్నాను జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్టోబర్ నైంటీ వన్లో ఆంధ్రప్రదేశ్ ఓపెన్ యూనివర్సిటీగా ఉన్న దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అని నామకరణం చేయడం జరిగింది మంది తెలియదు గారికి అంబేద్కర్ గారి రచనలన్నా ఆయన స్ఫూర్తన్నా ఆయన స్ఫూర్తి తీసుకునే రాజకీయంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనగా వర్గాన్ని ఎలా తీసుకురావాలనే ఆలోచనతో దగ్గర చేసుకున్న వ్యక్తి ఈ వర్గాన్ని తప్పకుండా మా వంతు నేను నిలబడి తిరిగి అక్కడ అంబేద్కర్ భవన్ స్టాచ్యూ కూడా అక్కడ ఉంచుతామని తెలియజేసుకుంటున్నాం అంగీ ప్రజలకు లేదా నాయకులకు సంఘాలకు అలాగే ఇలాంటి చర్యలు ముందైనాడు జరగకూడదని హెచ్చరిస్తూ మరోసారి ఎన్నికలు నిన్న జరిగితే ఈరోజు నియోజకవర్గ నలుమూల నుంచి నాయకులు రావడం జరిగింది సంతోషంగా విషయాలు అతను పాల్గొంచుకున్నాం వర్షం పడింది సుభ మేము ఎప్పుడు భావిస్తాం సుభసూచకం దేనికంటే జగన్మోహన్ రెడ్డి గారు మరోమారు ముఖ్యమంత్రి కాబోతున్నారు మీ ద్వారా తెలియని వారికి కూడా అందరికీ తెలియజేస్తూ మరోసారి తెలుసుకుంటారు ధన్యవాదాలు తినేది అక్కడ అంబేద్కర్ భవన్ ఆ స్టాచ్యూ కూడా పునర్నిస్తామని తెలియజేసుకుంటున్నారు అనేది ప్రజలకు అనేక నాయకులతో సంఘాలకు అలాగే ఇలాంటి చర్యలు నిన్నెన్నడం జరగకూడదని హెచ్చరిస్తూ మరోసారి ఎన్నికలు నిన్న జరిగితే ఈరోజు నియోజకవర్గ నలుమూల నుంచి నాయకులు రావటం జరిగింది సంతోషంగా విషయాలు అందరం పాల్గొంచుకున్నాం వర్షం పడింది శుభసూచికంగా మేము ఎప్పుడూ భావిస్తాం శుభసూచకం దేనికంటే జగన్మోహన్ రెడ్డి గారు మరోమారు ముఖ్యమంత్రి కాబోతున్నారు మీ ద్వారా తెలియని వారికి కూడా అందరికీ తెలియజేస్తూ మరోసారి తెలుసుకుంటూ ధన్యవాదాలు నాకు తెలిసిన అనౌన్స్మెంట్ వరకు వెయిట్ చూశాను అభ్యర్థి అని తెలిసిన తర్వాత నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిన తర్వాత ప్రతిపక్షం అభ్యర్థి ఎవరైనా గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాదే అనే ధీమా ఆరోజన ఉంది ప్రజలతో మమేకమయ్యాను తల్లిదండ్రులు చేసిన మంచితనం గుర్తుం చేసిన పనులు ఉన్నాయి అన్నిటికన్నా ముఖ్యంగా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి ప్రజలు అవసరాలు ఏంటి అని గుర్తించి వాటిని ఆ సమస్యలు పరిష్కరిస్తూ అవసరాలని తీరుస్తూ ముందుకెళ్ళిన మా ప్రభుత్వానికి ప్రజల మద్దతు నూటి నూరు శాతం ఉంటుంది ఉంది అని గుర్తించడం అదే నా అర్థం పార్టీ పరంగా మీరు మీ సంఘం బాగా కష్టపడుతుంది గత ఎన్నికల కన్నా నాకు ప్లస్ వన్ ఆ ప్లస్ వన్లో భాగంగా అది మినిమం అన్నట్టు మాకు గత ఎన్నికల్లో వచ్చిన సీట్ల కన్నా ప్లస్ వన్ అధికంగా వస్తాయి మీరు అనుకుండా నేను చెప్తాను ఆన్ రికార్డ్ ఆఫ్ రికార్డ్ దగ్గర అందరూ ఒప్పుకున్నట్టే ఆ రోజే ఆశ్చర్యపోయారు